Hi friends, welcome to our YouTube channel. Friends, చూసుకున్నట్లయితే మనం మరొక కొత్త న్యూస్తో మన యొక్క వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఎవరైతే మన యొక్క వీడియోని మొదటిసారిగా చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి ఫాలో అయిపోండి. అదేవిధంగా చూసుకున్నట్లయితే మనం ఈ యొక్క వీడియోలో రైల్వేలో మరో కొత్త మార్పు అనమాట. చూసుకున్నట్లయితే మనకి ఎస్ఎస్సి మాదిరిగా మనకి సెక్షన్ వైజ్ కూడా మనకి ఎగ్జామ్ అయితే నిర్వహించడం జరుగుతుంది. చూడండి, మనకి ఎస్ఎస్సిలో అర్థమెటిక్, రీజనింగు, జిఎస్, అదేవిధంగా ఇంగ్లీషు సపరేట్ సపరేట్గా section A, section B, section C, section D ఈ విధంగా సపరేట్ సపరేట్గా మనకైతే ఎగ్జామ్ నిర్వహించడం జరుగుతుంది. ఇట్లా నిర్వహించడం వల్ల మనకి టైం అనేది సేవ్ అవుతుంది. అంటే ముందు నీకు అర్థమెటిక్ వచ్చినట్లయితే అర్థమెటిక్ చేయగలుగుతాం, అదే రీజనింగ్ చేయగలిగితే రీజనింగ్ చేయగలుగుతాం, అదేవిధంగా జిఎస్ చేయగలిగితే జిఎస్ చేయగలుగుతాం. ఇక్కడ మీకు టైం అనేది సేవ్ అవుతుంది. మనకి ఇప్పటి వరకు కూడా జరిగినటువంటి రైల్వే ఎగ్జామ్స్లో జంబ్లింగ్ అనేది ఉండడం జరిగింది. క్వశ్చన్స్ అంటే మనకి అర్థమెటిక్ వచ్చిన తర్వాత రీజనింగ్ రావచ్చు, లేదా జిఎస్ రావచ్చు, ఎట్లయినా రావచ్చు, జంబ్లింగ్ జంబ్లింగ్ ఉండేది. ప్రజెంట్ మనకి అండర్ గ్రాడ్యుయేట్ ఎగ్జామ్స్లో ఈ యొక్క మార్పు అయితే తీసుకురావడం జరిగింది. ఏంటంటే మనకి సెక్షన్ వైజ్ అయితే ఎగ్జామ్ నిర్వహించడం జరుగుతుంది. అంటే మనకి maths, reasoning, GS 40 marks, maths, reasoning 30 30 marks. వీటిని 3 పార్ట్స్గా అయితే చేయడం జరిగింది. ప్రతి పార్ట్కి కూడా సెక్షన్ సెక్షన్ వైజ్గా మనకైతే బిట్లు అయితే అంటే ఎగ్జామ్ అయితే నిర్వహించడం జరుగుతుంది. అంటే మనకి ఏ యొక్క సెక్షన్ అయితే వచ్చిందో మొదటిసారిగా ఆ యొక్క సెక్షన్ అయితే మనం అయితే మొదటిసారిగా రాసేయచ్చు మనకి ఇష్టం వచ్చినట్లు. చూసుకున్నట్లయితే ఈ విధంగా మనకైతే కల్పించడం జరుగుతుంది. మనకి ఇదే విధంగా చూసుకున్నట్లయితే ఎట్లా అంటే ఒకసారి చూపిస్తా చూడండి. ఫైనల్గా ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనకి పైన చూసుకున్నట్లయితే మొదట మనకి మ్యాథమెటిక్స్ చూసుకున్నట్లయితే 30 అనేది రావడం జరిగింది, 30 క్వశ్చన్స్. అదేవిధంగా తర్వాత మనం జనరల్ అవేర్నెస్ చూస్తే టోటల్గా మనకి 40 క్వశ్చన్స్తో మనకి రావడం జరుగుతుంది ఒకే సెక్షన్లో. అదేవిధంగా ఫైనల్గా రీజనింగ్ కూడా చూసినట్లయితే మనకి అదేవిధంగా 30 కూడా రావడం జరుగుతుంది. ఈ విధంగా మనకి సెక్షన్ వైజ్ అయితే ఎగ్జామ్ నిర్వహించడం జరుగుతుంది. ఇలా నిర్వహించడం వల్ల మనకి టైం అనేది చాలా సేవ్ అవుతుంది అనమాట. మన ఇష్టం అనమాట. ముందు అర్థమెటిక్ వస్తున్నట్టయితే అర్థమెటిక్, రీజనింగ్ వస్తే రీజనింగ్, అదేవిధంగా జిఎస్ వస్తే జిఎస్ మనం త్వర త్వరగా అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. అదేవిధంగా జంబ్లింగ్ సెక్షన్ లేకపోవడం వల్ల మనకు మన మైండ్ అనేది ఒకే విధంగా కాన్స్టెంట్గా అయితే ఉంటుంది. ఈ మార్పు అనేది ఇక ఇక్కడ నుండి జరిగేటువంటి ప్రతి రైల్వే ఎగ్జామ్స్ కూడా ఇదైతే కొనసాగించడం జరుగుతుంది. మనకి రానున్నటువంటి గ్రూప్ డి ఎగ్జామ్ కూడా సేమ్ అనమాట. మనకి జిఎస్ ఒక విధంగా ఒక పార్ట్గా, అదేవిధంగా మనకి అర్థమెటిక్ రీజనింగ్ ఒక పార్ట్, కరెంట్ అఫైర్స్ అంటే మనకి 4 పార్ట్స్ ఉన్నాయి కదా, జనరల్ సైన్స్ ఒక పార్టు, కరెంట్ అఫైర్స్ ఒక పార్టు, మ్యాథ్స్, రీజనింగ్ ఒక పార్ట్, అంటే మొత్తం 4 పార్టులతో అయితే మనకి ఎగ్జామ్ అయితే నిర్వహించడం జరుగుతుంది. ఇలా నిర్వహించడం వల్ల మనకి టైం అయితే సేవ్ అవుతుంది. ప్రతి ఒక్కరు అయితే మంచిగా ప్రిపేర్ అవ్వండి. ఇది మనకు ఒక అవకాశం అనమాట. మంచిగా టైం అనేది సేవ్ అవ్వడానికి ప్రతి ఒక్కరు కూడా మంచిగా ప్రిపేర్ అవ్వండి. ఎలాంటి రైల్వే అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అందించబడుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరింత రైల్వే ఇన్ఫర్మేషన్ మన ఛానల్ ద్వారా అయితే మీకు అయితే ప్రొవైడ్ చేయబడుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఆల్ the best.